Good evening, everybody. Yes. So, today, not like all other days, it is a very auspicious day. Really, there is no boundary that to share our happiness. Behalf of all the staff of Raviteja International Schools. Yes, really, to become a secretary, state level means state level in the sense almost 23 districts. So together appointed our correspondent sir as a secretary for APPSA Democratic Committee as a secretary. It's not a simple issue. It is an incredible achievement that has been what done by our honorable correspondent sir. So it is not a one day and one night achievement. So there are so many events, there are so many achievements, there are so many sacrifices, and there are so many discouragements, struggles, and whatnot. So many things that in his life he just crossed and reached this particular monumented thing. So on this special occasion, would like to discuss some of the important incidents, whatever that I just experienced personally from him. So firstly, there are three things, three incidents I would like to share regarding this moment. So firstly, first incident is very great. Second incident is really very great. Third incident is incredibly really very great. So what are these incidents? So when I just appointed here as a teacher, no any other correspondent is going to just take a challenge to just give two subjects to a single teacher. So, but without any suspension, he has given that responsibility to me to move ahead to just make the children to go on in a prominent manner. That is his greatness, first greatness. The second thing is, there are so many different correspondents. Usually they'll come to the classes and they'll observe how the teachers are teaching, what they are doing, how they are doing. So this is the man never looked behind.
Sir చెప్పినటువంటి అంత గొప్ప లక్షణాలు ఉన్న వ్యక్తిని అయితే కాదు. కేవలం ఆయన అభిమానంతో అలా చెప్తున్నాడేమో కానీ నేనైతే మాత్రం అంత లెవెల్లో అంత ఉన్నటువంటి వ్యక్తిని కాదు. కాబట్టి ఒకటైతే వాస్తవం, నేను ఒకసారి టీచర్ని అపాయింట్ చేసుకుంటే మనస్ఫూర్తిగా అపాయింట్ చేసుకుంటాను. ఎందుకంటే నా నమ్మకం వదిలేస్తాను. నేను చాలాసార్లు మీకు చెప్పాను, నేను దొంగలను అపాయింట్ చేసుకోవడం లేదు, టీచర్ని అపాయింట్ చేసుకుంటున్నాను. వాళ్ళు పని వాళ్ళు చేస్తారు, ఇక వాళ్ళ మీదనే ఎంక్వైరీ చేయడం ఎందుకు, అది మీకే వదిలేస్తున్నాను అని మాత్రము ఉన్నాను. కానీ అప్పుడప్పుడు ఏంటంటే నేను ఆ బాత్రూమ్ వాష్రూమ్కి వచ్చినప్పుడు మనసు అంటే అంగీకరించక చూసినట్టు వచ్చేస్తాం, కానీ అది మళ్ళీ అబ్జర్వ్ చేయాలనే ఉద్దేశం అయితే మనసులో ఉండదు.
ఇక రెండో విషయం ఏంటంటే, వాస్తవంగా నేను ఆ రోజు మీటింగ్ ఉందని చెప్పారు, కానీ నాకు పదవి ఇస్తానని వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. పైగా నామినేషన్ చేయమన్నారు, నామినేషనే పంపించలేదు. నామినేషన్ పంపించకుండా నేను గమన ఇంట్లో ఉండిపోయాను. ఇక నైట్ అక్కడి నుంచి విజయవాడ నుంచి ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. అప్పటికి ఆశ అడిగింది, ఎందుకు డాడీ నీకు స్కూల్ చూసుకోవచ్చు కదా, ఈ జర్నీలు మళ్ళీ మీటింగులు ఇవన్నీ మీకు ఇబ్బందికరం కదా అని. నా ఉద్దేశం ఏంటంటే, ప్రైవేట్ స్కూల్ మనం ఒక్క స్కూలే బాగుండడం కాదు, రాష్ట్రంలో 14,000 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. మరి మనకు తోచినటువంటి విషయాన్ని, మన అనుభవాల్ని అక్కడ 10 మందికి కరస్పాండెంట్కి చెప్పగలిగితే దాన్ని ఆచరించగలిగిన వాళ్ళు ఎవరైనా వ్యక్తులు ఉంటే అది వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనే ఒక ఉద్దేశానికైతే మాత్రము నేను వెళ్ళదలుచుకున్నాను. అసలు నామినేషన్ అసలు వేయలేదు. తర్వాత నిజంగా అయితే మామూలుగా ప్రభుత్వము ఒక చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకుంటానంటే కూడా ఆ పరిశ్రమ వాళ్ళకి ఏదో కొంత లోన్ రూపంలో ఇవ్వడము, ఏదో ఒక ఆర్థిక సహాయం చేయడము, కొన్ని డిస్కౌంట్లు ఇవ్వడము, ఏదో ఒక ప్రోత్సాహం ఇస్తుంది. ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు 10 మందికి ఉపాధి కల్పిస్తారు, వాళ్ళు బతికేది కాకుండా 10 మందికి ఉపాధి కల్పిస్తారన్న ఒక ఉద్దేశంతో మాత్రమే వాళ్ళకి ఈ సబ్సిడీలు అనేటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ నేను ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు. జనరల్గా స్కూల్స్కి అయితే మాత్రము ఎలాంటి ప్రోత్సాహాలు లేవు. ఇక్కడ మేము బతుకుతెరువు పెట్టుకుంటూ ఏ ఒక్క స్కూల్ అయినా కూడా బాగుపడితే దాని మీద ఒక 20 కుటుంబాలు కూడా ఒక ఉద్యోగాన్ని పొందగలిగి కొంత కొంత వాళ్ళ ఆర్థికంగా చేయూతనివ్వగలుగుతారన్న ఒక ఉద్దేశము. తర్వాత ఈ ప్రైవేట్ స్కూల్లో మనం నాణ్యమైన విద్యను అందించే దానివల్ల పిల్లలు మానసికంగా శారీరకంగా బాగా అభివృద్ధి చెంది వాళ్ళు ఉన్నత పదవులు పొందడమే కాకుండా మంచి ఉద్యోగాలు పొందడం కాకుండా వాళ్ళు కూడా ఒక పరిశ్రమ స్థాపించి వాళ్ళు కూడా 10 మందికి జీవనోపాధి కల్పించుకుంటే ప్రతి ఒక్కరము ఒక బ్రతుకు తెరువు కోసం మనం కష్టపడుతున్నాం. మరి చాలామంది ఉద్యోగాలు దొరక్క ఖాళీగా తిరుగుతూ ఉన్నారు. ఈ నిరుద్యోగ సమస్యని అధిగమించడంలో మనం కూడా ప్రముఖ పాత్ర పోషించాలి. నేను మీకు అందరూ చెప్పేది ఒకటే, ఈ రోజు మనం పిల్లలకి చదివేగా చెప్పడం, దీని వెనక చాలా ఉంది వాళ్ళ భవిష్యత్తు. బయటికి వెళ్ళినాక మన దగ్గర ట్రైనింగ్ అయిపోయిన స్టూడెంట్ మన ఆలోచనలే అతను ఆకలింపు చేసుకొని తను బ్రతకడమే కాకుండా 10 మందికి ఉపాధి కల్పించే విధంగా మనము ప్రతి స్టూడెంట్ని కూడా తయారు చేయగలిగితే మన జన్మకి సార్థకత ఉంటుంది. అదేవిధంగా ఆ పిల్లవాడు కూడా రేపు 10 మందికి ఉపాధి కల్పించే ఆ నిరుద్యోగ సమస్యను కొంతవరకు అధిగమించి దేశాభివృద్ధిలో తమ వంతు వాళ్ళు సహాయపడగలరని ఈ పదవి తీసుకున్నాను. అక్కడికి వెళ్ళి కూడా చెప్పాను నేను, ఈ పదవికి ఎవరైనా పోటీ వచ్చే పని అయితే నేను పోటీ చేయను అన్నాను. అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఏకగ్రీవంగా చెప్పాను. వారు పిలిచారు, అసలు నాకు ఎవరు పిలుస్తారని కూడా నాకు తెలియదు. నేను గమనే కూర్చొని నాకు అనౌన్స్ చేశారు. సరే పైకి వెళ్ళాను, వెళ్ళి మైక్ తీసుకొని చెప్పాను, వాళ్ళందరూ అడుగుతున్నారు, బట్ ఎవరైనా మనసులో ఉండి ఈ పదవి తీసుకోవాలి అనుకుంటే నిర్బంధంగా తీసుకుంటే నేను సర్వీస్ చేయడం సామాన్య సభ్యుడిగా కూడా సహాయం నేను సర్వీస్ చేస్తానన్నాను. కానీ వాళ్ళు చెప్పడం ఏంటంటే, నువ్వు సామాన్య సభ్యుడిగా మీ జిల్లా వారికి చేయగలవు, బట్ మిగతా జిల్లా వాళ్ళ పరిస్థితి ఏంటి? తర్వాత ఒక అధికారి దగ్గరికి పోయినప్పుడు నువ్వు సామాన్య సభ్యుడిగా పరిచయం చేసుకున్నప్పుడు నీకు అంత విలువ ఇవ్వరు. అదే ఒక అఫీషియల్ లెవెల్లో నువ్వు వెళ్ళినప్పుడు నీకు వాళ్ళు సమాధానం చెప్పడానికి నీ ఐడి కార్డు లోపల పంపిస్తే అప్పుడు నేను వాళ్ళు అలౌ చేసి నీకు ఆ సమాధానం చెప్పే విధానం వేరేగా ఉంటుంది అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ మాటకి గౌరవించి మాత్రమే నేను ఈ పదవిని పొందడం జరిగింది. దీంతో నాకు తెలుసుంటే మన స్కూల్స్తో పాటు నేను ఎక్కడికి మా టీచర్స్ గురించే చెప్తాను, మా అందరూ అడుగుతారు, అంటే అది ఎలా నోటెడ్ అయిపోయినదో స్టేట్ వైజ్ కూడా నోటెడ్ అయిపోయినది. మీ స్కూల్లో టీచర్స్ పర్ఫెక్ట్ అంటే కదా సార్ అని. నన్ను పర్ఫెక్ట్ అనట్లేదు, కానీ మీ టీచర్స్ స్కూల్లో పర్ఫెక్ట్ అంటే కదా సార్ అంటే మీ యూనిఫామ్ వాళ్ళకి చెప్తున్నది. అక్కడ ఏదైనా మనం ఫోటోస్ పెట్టినప్పుడు ఇది ఎవరు ఆల్మోస్ట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు. కాబట్టి వాళ్ళకి అందరికీ అర్థమవుతున్నది మన స్కూల్ యొక్క ఇదే మన స్కూల్ టీచర్స్ యొక్క క్రమశిక్షణ ఏంటి అనేది. అందుకని వాళ్ళకి ఒక గుడ్ will అనేది వాళ్ళకి కలిగి ఉండాలి. ఇది అందరూ కూడా మీ యొక్క కృషి వల్ల మాత్రమే ఇది సాధ్యపడింది. దీన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా పిల్లల్ని అభివృద్ధి పథం నడిపించగలరని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Raviteja school కరస్పాండెంట్కి, అదేవిధంగా డైరెక్టర్ సార్కి, స్టాఫ్కి అందరికి కూడా ముందుగా మా అప్సా మెంబర్షిప్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సారు అహర్నిశలు కృషి చేసి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే దాని వెనక ఎంతో కృషి, ఆయన పట్టుదల ఉందనేసి మాకు తెలుసు. కాబట్టి మీకు కూడా చెప్తున్నాం, ఆయన అడుగుజాడల్లో మీరందరూ కూడా నడిస్తే మీరందరూ కూడా మనిషికి ఒక స్కూల్ పెట్టుకొని మెయింటైన్ చేయగల స్తోమత, ధైర్యం అన్నీ కూడా సార్కి లేకుండా దూర దూరంగా పోయి సార్ కాంపిటీషన్ లేకుండా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. అన్ని 26 జిల్లాల్లో నుంచి కూడా చాలామంది విజయవాడకు వచ్చారు. కానీ సార్ని ఒక్కరిని మాత్రం మన స్టేట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ అందరి తరఫున. అదేవిధంగా సారు ఈరోజు ఈ స్థాయికి ఉన్నాయంటే.
ఆయన ఎంతో కృషి ఉంది. ఆయన అనుభవం అంతా కూడా మీకు చాలాసార్లు చెప్పుంటారు. ఆ అనుభవం మాకు కూడా చిన్నప్పటి నుంచి బాగా ఇప్పుడు 25 30 ఏళ్ళుగా పరిచయం కాబట్టి సారు మాకందరికి కూడా బాగా తెలుసు. కాబట్టి మీకందరికి కూడా చాలా టైం అయ్యింది కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Olympiad campus family. So sir has covered, Gajendra sir has covered all the points, whatever I want to mention. But I want to mention one point. Sir is going to be APSA Democratic Party, I mean, sorry, APSA Democratic Association torch bearer. You know what is the meaning of torch bearer? So you have listened the word from a movie, famous movie, excellent movie, that one, Aravinda Sametha. Aravinda Sametha movie, torch bearer. So we know the meaning of torch bearer. Without fightings, without any quarrels, he compromised all the things. Should not give negative consequences, but finally lead success. So sir is going to be torch bearer of APSA Democratic Tirupati. Congratulations, sir. Really, I want to mention next meeting. So sir, caption, I want to give the caption to sir. Okay, torch bearer, Raviteja sir, torch bearer of Tirupati APSA Democratic. Thank you so much for giving this opportunity.
Personally recommended to me only. One day I just announced my children regarding there is no study hours. So I just asked sir, sir, shall we give the holiday for evening study hours like that? Sir,
దగ్గరికి రండి మేడం, కొంచెం దగ్గరికి రండి, పర్వాలేదు సార్.
ఆశ.